Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో ఉగ్రదాడి ఘటనలో మృతులకు సంతాపం తెలియజేస్తూ ధర్మవరం పట్టణంలోని నిరసన ర్యాలీ చేసి మానవహారం నిర్వహించిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో ఉగ్రవాద దాడిలో మృతులకు సంతాపం తెలియజేస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో 3 రోజుల సంతాప దినాలలో భాగంగా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి ధర్మవరం పట్టణంలోని కళాజ్యోతి సర్కిల్ వద్ద ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర నుండి మొదలై Kalajyothi circle, NTR circle, Anjuman circle వరకు నిరసన ర్యాలీ కార్యక్రమం చేశారు. తిరిగి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్దకు చేరుకుని మానవహారం ధరించి అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం మీడియా ముఖంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ పెహల్గామలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి హేమమైన చర్య అని, ఈ ఘటన వల్ల భారతీయులందరూ తీవ్ర మనోవేదనకు గురయ్యారని, ఈ ఘటనకు సంబంధించిన కారకులను కఠినంగా శిక్షించి బలమైన పాఠం చెప్పాలన్నారు. బాధిత కుటుంబాల వేదన కలిచివేస్తోందని, మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఉగ్రవాదులు ఉగ్రవాదులు ఉగ్రవాదుల నుండి భారతదేశాన్ని కాపాడుకోవాలి. ఉగ్రవాదులు భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదులు, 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 ఉగ్రవాదులు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.